Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. మనం ఏ పనులు చేయడం ద్వారా విశ్వం మన వైపుగా స్పందిస్తుందో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. మన జీవితాన్ని మనమే సృష్టించుకోగల శక్తి సామర్థ్యాలు మనలో ఉన్నాయి. ఆ శక్తితో మనం దేనినైనా ఎలా అయినా సంపాదించుకోగలం. ఆ శక్తి పేరే subconscious mind. మన మెదడుని రెండు భాగాలుగా చేసి చూస్తే ఒకటి కాన్షియస్ మైండ్, రెండవది subconscious mind. అంటే మన కంట్రోల్లో ఉండే పవర్ లాంటిది. మనమే బ్రేక్ వేసి గేర్ మార్చి ఎక్సలేటర్ని నియంత్రించడం, ఇలా అన్నీ మనమే ఆలోచించి నిర్ణయించుకుంటూ ఉంటాం. మనం ఏ పని చేయాలనుకుంటామో ఆ పని చేస్తూ ఉంటాం. subconscious mind ఎలా ఉంటుంది అంటే ఆటోమేటిక్ సెల్ఫ్ కార్ డ్రైవింగ్ లాంటిది. ఆ కార్ని ఎలా డ్రైవ్ చేస్తున్నా సరే ఈ నిర్ణయంతో ఏ పని లేకుండా ఆటోమేటిక్గా నిర్ణయం జరిగిపోతూ ఉంటుంది. subconscious mind అనేది జీవితం అనే పుస్తకం లాంటిది. అందులో మీ థాట్స్, ఐడియాస్, మీ బిహేవియర్స్, మీ ఒపీనియన్ అన్నీ కూడా దానిలో ఉంటాయి. ఇవన్నీ కూడా జీవితం అనుభవం నుంచి వచ్చినవే. కాన్షియస్ మైండ్లో ఫైవ్ సెన్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ రేషనల్ డెసిషన్స్ తీసుకోవటం జరుగుతుంది. subconscious mind నిరంతరం పరోక్షంగా పనిచేస్తూ ఉంటుంది. ఎమోషన్స్, ఫీలింగ్స్ మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ సమయంలో డైరెక్ట్ కంట్రోల్ ఉండదు. మనం ఏ పని చేసినా చేయకపోయినా subconscious mind పనిచేస్తూనే ఉంటుంది. subconscious mind అనేది మనం రోజు చేసే పనులను పదే పదే గుర్తు చేస్తూ ఉంటుంది. ఇలా చేయడం వలన మన బ్రెయిన్ ఎనర్జీ అనేది సేవ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకు హార్ట్ బీట్, బ్రీతింగ్, ప్రాక్టీస్లో నేర్చుకున్న స్కిల్స్, వీటి గురించి రోజు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనవసరం, వృధా. ప్రయాస అనేవి మరీ అంత స్ట్రెస్ని తీసుకోలేవు. subconscious మైండ్లో థాట్స్, ఐడియాస్, ఒపీనియన్స్ అనేవి ఒక వ్యక్తి భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి.
చాలాసార్లు కాన్షియస్ మైండ్తో చేసే పనులు లాజికల్గాను రేషనల్గాను ఉంటాయనుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. ఉదాహరణకు చాలామంది శాలరీ వచ్చాక కొంత అమౌంట్ దాచిపెట్టాలి అనుకుంటారు. కానీ చాలాసార్లు ఏం జరుగుతుంది అంటే శాలరీ వచ్చాక డబ్బుని ఖర్చు పెట్టి పార్టీ అంటారు. తర్వాత డబ్బు కోసం ఇబ్బంది పడతారు. ఇందులో లాజిక్ ఏమీ లేదు. అయినా చాలామంది ఎందుకు ఇలా చేస్తారు? మంచి ఫుడ్ తీసుకోవచ్చుగా, మంచి పుస్తకాలు కొనుక్కోవచ్చుగా, కానీ ఇలా చేయరు. ఎందుకంటే ఇదంతా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం వల్ల జరగదు. సబ్కాన్షియస్ మైండ్లో ఉండే ఆలోచనల కారణంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చెడ్డ పనులు చేయడానికి ఆనందపడతారు, మంచి పనులు చేయడానికి బోర్గా ఫీల్ అవుతారు. రోజువారి జీవితంలో చూస్తే నైంటీ పర్సెంట్ పనులు subconscious mind చేసేవి. subconscious mind, కాన్షియస్ mind అనేవి మీ బ్రెయిన్లో ఏ ఏ విషయాలు స్టోర్ అయ్యాయో, ఏ ఏ విషయాలు స్టోర్ కాలేదో ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటాయి. subconscious mind అనేది ఒక గేట్ కీపర్లా పనిచేస్తుంది. ఇన్ఫర్మేషన్, ఎక్స్పీరియన్స్ వంటివి సబ్కాన్షియస్ మైండ్లో వేయచ్చు, లేదంటే దాంట్లో నుంచి తీసేయచ్చు కూడా. జీవితంలో డబ్బు సంపాదించడానికి, సరైన నిర్ణయాలు తీసుకోవటానికి, రిలేషన్షిప్ ఏర్పరచుకోవటానికి, ఆరోగ్యంగా ఉండటానికి, సక్సెస్ అవ్వడానికి ఇలా కొన్ని చర్యలు అనేవి అవసరమవుతాయి. వాటి గురించి తెలుసు కూడా వాటి గురించి కృషి చేయరు. ఎందుకంటే వారి సబ్కాన్షియస్ మైండ్లో ఈ విషయాలు కూడా ప్రాపర్గా సెట్ అయి ఉండవు. దీనికోసం ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మీరు ఒక వీడియో చూశారు. దాన్ని చూసి మీరు చాలా మోటివేట్ అయ్యారు. వేకువనే ఉదయాన్నే లేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అలారం మోగగానే అలారం ఆపేసి ఎప్పుడులాగానే పడుకుంటారు. subconscious mind అనేది మిమ్మల్ని అలా చేయకుండా అడ్డుకుంటుంది. దాంతో మీరు ఎలాంటి మార్పు కోసం ట్రై చేయకుండా అలాగే ఉండిపోతారు. చేయాలనుకున్న చాలా పనులు చేయకపోవడానికి కారణం మన subconscious mind. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయాల్సి ఉంది. మన లక్ష్యాలకు అడ్డుగా ఉన్న చర్యలను, ఆలోచనల్ని, పనులను తీసేసి మంచి విషయాలను అందులో భర్తీ చేయాల్సి ఉంటుంది.
ఇక రెపిటేషన్. రెపిటేషన్ అనేది చాలా పవర్ఫుల్ టెక్నిక్. ఏ పనులు అయితే కాన్షియస్గా పదే పదే చేస్తామో, అంటే ఆటోమేటిక్గా మన సబ్కాన్షియస్ మైండ్లోకి చేరిపోతాయో, ఇక ఆ తర్వాత మన గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఐడియాస్, థాట్స్ ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటామో అంతే సహజంగా మన సబ్కాన్షియస్ మైండ్లో సేవ్ అయిపోతూ ఉంటాయి. అందుకే మీరు మంచి పుస్తకాలను, మంచి మంచి వీడియోస్ని చూస్తూ ఉండాలి. మంచి మంచి లక్ష్యాలను ఉద్దేశించుకుని స్నేహితులతో ఉండండి. మీ గోల్స్ గురించి మీరు వారితో పదే పదే మాట్లాడండి. ఎన్ని మంచి ఆలోచనలు మీ మైండ్లో ఉండే అన్ని మంచి మంచి ఆలోచనలు మీ సబ్కాన్షియస్లోకి చేరిపోతాయి. అప్పుడు ఎక్కువ మోటివేషన్ లేకపోయినా మీ స్వయం శక్తితో మీ లక్ష్యాలను అధిగమిస్తారు. మీ డిజైర్ అనేది మీ సబ్కాన్షియస్ మైండ్కి ఎంత బాగా చేరితే అంత బాగా ఆటోమేటిక్గా యాక్షన్స్ జరగడానికి వీలవుతుంది. అలాగే రెపిటేషన్ మెథడ్లో ఐదు పద్ధతులను అనుసరిస్తే మీరు అనుకున్నది మీరు సాధించవచ్చు. వీటిలో మొదటిది విజువలైజేషన్. నైన్టీన్ నైంటీ ఎయిట్లో జిమ్ క్యారీ ఒక అసాధారణమైన నటుడు. తన కెరీర్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్న సమయంలో తనను తానే టెన్ మిలియన్ డాలర్ చెక్ని తయారు చేసుకున్నాడు. అది తనకు సినిమాలో నటించితే వచ్చిన చెక్ లాగా భావించేవాడు. ఆ చెక్ను తన వాలెట్లో పెట్టుకొని ప్రతిరోజు చూసుకునేవాడు. తనకు సినిమాలో అవకాశం వచ్చినట్టు, చాలా డబ్బులు వచ్చినట్టు ఊహించుకునేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత కామెడీ మూవీలో ఒక రోల్ దొరికింది. ఆ సినిమా పేరే డంబ్ అండ్ డంబర్. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇతనికి టెన్ మిలియన్ డాలర్ చెక్ అందింది. ఊహించుకోవడం అనేది మన సబ్కాన్షియస్ మైండ్లో చాలా బలమైన ముద్రగా బలపడిపోతుంది. సబ్కాన్షియస్ మైండ్కి రియాలిటీకి, ఇమాజినేషన్కి తేడా తెలియదు. అందుకే దాన్ని మీరు నిరంతరం ఊహించుకుంటే అది కొంతకాలానికి నిజంగా మీ దగ్గరకు ప్రత్యక్షమవుతుంది. ఇక రెండవది మెంటల్ మూవీ మెథడ్. ఇది కూడా విజువలైజేషన్కి పోలి ఉంటుంది. ఉదాహరణకు మీకు పుస్తకాలను చదవాలనే ఆలోచన ఉంది. అలాంటప్పుడు మీరు నిరంతరం పుస్తకాలు చదువుతున్నట్లు మిమ్మల్ని మీరు నిరంతరం ఊహించుకుంటూ ఉండాలి. సహజంగానే మీరు పుస్తకాలకు దగ్గరవుతారు. అయితే పుస్తకాలు చదవాలని మీలో నిజాయితీ ఉండాలి.
ఇక మూడవది బౌడైన్ టెక్నిక్. ఒక సైకోథెరపిస్ట్ ఈ పద్ధతిని కనుగొన్నారు. మనం నిర్ధారించుకునే గోల్స్ మనం అలసిపోయి రిలాక్స్ కావాలనే కోరుకున్న టైంలో తీసుకోవడం, మన ఆలోచనలు సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలి అంటే ఆలోచించే టైం కూడా ముఖ్యమే అని అంటారు ఈ సైకోథెరపిస్ట్. రాత్రి పడుకున్నప్పుడు ఐదు నిమిషాలు మనం మన కోసం ఆలోచించుకోవటం, మన గోల్స్ని పదే పదే గుర్తు చేసుకోవటం చాలా మంచిది అని ఈయన అంటారు. ఇక నాలుగవది thank you technique.
కొద్దిమందికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్న నిరంతరం మనోవేదనను కలిగి ఉంటారు. ఇంకా జీవితంలో ఏదో లేనట్టు ఫీల్ అవుతారు. మరికొద్ది మంది లేకపోయినా సరే చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా ఉంటారు. ఇంతకన్నా ఏం కావాలి అనే ధీమాతో బ్రతుకుతూ ఉంటారు. ఇలాంటి పాజిటివ్ థాట్స్ని అలవర్చుకోవాలి. ఉన్న దానితోనే సంతృప్తి పడటం, అలాగే మనకు ఉన్నవి కూడా చాలామందికి లేవని అర్థం చేసుకుంటే అనేక మానసిక, శారీరక సమస్యలకు దూరంగా ఉన్నట్టే. ఈ సానుకూల ధోరణి కలిగి ఉన్న వ్యక్తులు క్రమంగా జీవితంలో ఒక్కో మెట్టు పైకి ఎక్కుతూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో అందరికన్నా ఒక అడుగు ముందుంటారు.